రేపు picnic జరుగుతున్న సందర్భంగా ముందు ఈ picnic స్పాట్లో ఉన్నటువంటి లోటుపాట్లు సవరించడం కోసం మేము ఇక్కడ రావడం జరిగింది. అందులో భాగంగా గాజు గాజు పెంకులు, ముళ్ళులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి చెత్త చెదారాన్ని అంతా కూడా కాల్చివేయడం జరిగింది, జరుగుతుంది. ఇప్పుడు కూడా ఆ పని చేస్తున్నారు మా మిత్రులందరూ కూడా. picnic ముందు రోజు యాభై కుటుంబాలకు చెందిన ఉపాధ్యాయులందరం కూడా ఆ picnic స్పాట్ వద్దకు వచ్చి ఈ విధంగా మొత్తం అంతా క్లీన్ చేయడం జరిగింది. అదే మనం ఇప్పుడు చూస్తున్నాం.
తగ్గేదిలే అన్నట్టు ఉంది.
ఏర్పాట్లన్నీ షురు అయ్యాయి. ఇక్కడికి వచ్చాం, వంట కూడా స్టార్ట్ అయింది. ఇదిగో మా మిత్రులు కూడా ఇక్కడ అందరూ కూడా ఉదయానికి ఇక్కడ చేరడం జరిగింది. గురువు గారు ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ వర్యులు, ఉప ఉప ముఖ్యమంత్రి, మా నాయకుడు, మా పెద్దలు, మా బుడ్డోళ్ళు బుడ్డోళ్ళు, ఇవి అందరూ కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. చూడండి తెలంగాణ పాత్రలు ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ పాత్రలు మన సైడ్ వస్తే వేరే ఉంటాయి. చట్టం దానిపైన చేసుకోవాలి కదా. అందరూ హాజరైన తర్వాత ఎవరి ఆటలు వాళ్ళు ఆడుకోవడం జరుగుతుంది. ఇట్లానే ఇప్పుడు మహిళలు ఆడుతున్నారు కదా, అలాగే చిన్నపిల్లలు, అలాగే పెద్దలు కూడా పక్కన మనం చూడవచ్చు, క్రికెట్ కూడా ఆడుకుంటున్నారు.
జాగ్రత్త అబ్జర్వ్ చేయండి, టైం దగ్గర పడుతుంది. జడ్జెస్ బాగా అబ్జర్వ్ చేయండి. లక్ష్మణ్ లక్ష్మణ్ జాగ్రత్త. తెలుసు వెడల్పు
ఏంటో గిఫ్ట్లు ఏంటి? చాక్లెట్లు. Chocolates ready. Okay right. ఇవన్నీ చాక్లెట్సా?
ఇవన్నీ చాక్లెట్లు గెలిచిన వాళ్ళకి.
Okay right. నీ గ్లాస్ ఏది? ఏం చేస్తావు గ్లాస్తో?
ఈ గ్లాస్లో నీళ్ళు పోసి ఒకరికొకరికి ఇస్తే ఆ వాళ్ళందరూ ఆ బాటిల్ ఎవరు ఫస్ట్ ఇస్తే వాళ్ళే విన్నర్.
అవునా? మీరు చేయగలరు, విన్ అవుతారా? Very good. మీరేం చేస్తారు?
నేను కూడా విన్ అవుతా.
అవుతావా? Very good.
వెనక్కి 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 వెనక్కి. Right, very good very good very good very good. శబాష్, super, very good. వెళ్ళాలి వెళ్ళాలి సార్. జడ్జి జాగ్రత్త, జడ్జి జాగ్రత్త. పూర్తిగా నిందుకు చేయి పైకి లేపాలి. పూర్తిగా నిందుకు చేయి పైకి లేపాలి.
వెళ్ళిపోయింది.
పూర్తిగా మీ పేరేం పేరు?
Sai Sai.
Very good. Sai and team win అయ్యారు. అందరూ క్లాప్స్ గట్టిగా క్లాప్స్. ఆపి లైన్ రావాలి, లైన్గా రావాలి. కృష్ణ సార్ మాత భాను.
ఇలా అనండి, అందరు కూడా ఇలా అనండి.
Very good.
Very good.
Right, Ravi sir party ఇస్తారు సాయంత్రం. కూతురు గెలిచింది. రైట్, మేము కూర్చో పెడతాం. వాళ్ళు ఎంతసేపు ఐదు నిమిషాలు పని
ఇలా గేమ్స్ అయిన తర్వాత మేమంతా కూడా ఫోటో సెషన్కి సిద్ధమవడం జరిగింది.
వస్తారు.
అందరూ కూడా గ్రూప్ ఫోటో ఈ విధంగా తీసుకునే దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం.
పత్తిల దగ్గరికి పత్తిలు వెళ్ళాలి. అలా కాక అమ్మా లక్ష్మి ఆ చివరి ఆ చివరి అప్పలేడు సార్ అక్కడ.
అందరూ స్పష్టంగా కనిపించాలనే ఉద్దేశంతో కొంచెం దగ్గర నుంచి కొంచెం కొంచెం మందిని చూపించడం జరుగుతుంది మనకి.
Okay okay, right right right. అంతేనా? రైట్.
పిల్లలు, మహిళలు,
ఏ చూడండి అమ్మా మీరు
తర్వాత మ్యాచ్ చేసుకుందాం.
అలాగే జెంట్స్ కూడా, ఉపాధ్యాయులందరినీ కూడా
అందరికి వస్తుంది దగ్గర నుంచి.
దగ్గర నుంచి చూపించడం జరుగుతుంది.
అరే కూర్చో నాన్న కూర్చో.
మనం ఇప్పుడు అదే చూస్తున్నాం. అందులో ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా కనిపిస్తారు.
రైట్ సార్, రావచ్చా?
మేము ఎక్కడికి వెళ్ళాలి? ఫోటో సెషన్ అయిపోయింది. ఇప్పుడు అందరూ కూడా చూడండి ఎలా పరిగెడుతున్నారు తినడానికి.
ఈ ఫోటో సెషన్ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలందరూ కూడా వరుసగా పాటలు పాడడం జరిగింది. ముందుగా గణేష్ పాటతో ప్రారంభమయ్యి మంగళంతో ముగించడం జరిగింది.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి. You are sunshine, I'm a moonlight, you are in, in the sky. Come with me now, you have my desire. నాతోరా నీలాగా ఆరాధ్య. మనసారా చెలిసారా నా గుండెల మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. కొమ్మ ఉయ్యాల కోన జంపాల అమ్మ నేను రోజుగాల రోజుగాల. శీతాకాలం మనసు నీ మనసుల చోటడిగిందే, సీతకు మల్లె నీతో అడుగేసే మాటడిగిందే.
ఓం.
ఓం త్ర్యంబకం గోదావరి శివజం పుష్పమద్దరం తువారిక ఏమందరం
ఆ, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ.
మామృత.
Okay right.
ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం.
లంబడో కాదు, లంబడో.
కద్దు కక్కి స్వీట్ ఇది. ఈ స్వీట్తో పాటు ఇక్కడ అంతా కూడా లైన్లో ఉన్నారు. వీళ్ళు మీల్స్ ఏ విధంగా అరేంజ్ చేశారు ఇప్పుడు మనం చూద్దాం.
అది కొద్దిగా ఎంత కావాలి అందరూ?
బిర్యానీ తర్వాత ఏంటి మటన్ అది రాంబాబు? మటను, మటన్ తర్వాత చికెన్ ఫ్రై, తర్వాత పెరుగన్నం.
మటన్ తిందారు ఏం అవసరం లేదు నాన్న, అయిపోయింది, రన్ అయిపోతుంది, రన్ అయిపోతుంది.
మొదట అంతా కూడా చిన్న పిల్లలకి మహిళలకి భోజనం పెట్టడం అనేది మాకు ఇక్కడ మొదటి నుంచి కూడా ఆనవాయితీ.
మధ్యలో కూర్చోండి, మధ్యలో కూర్చోండి, లైన్గా కూర్చోండి.
ఎట్లుంది? మంచిగా ఉందా? నువ్వు మటన్ చికెన్ లేదు తిందా? ఓకే. భోజనాలు ఎలా ఉన్నాయో ఒకసారి మా పెద్దల్ని అడిగి తెలుసుకున్నాం. ఎట్లున్నాయి సార్?
సార్ భోజనాలు చాలా బాగున్నాయి సార్, చాలా టేస్టీగా ఉన్నాయి. మన వాళ్ళు మంచి కోఆర్డినేషన్తో చాలా చక్కగా సమన్వయంతో చాలా బాగా చేశారు సార్. చాలా బాగున్నాయి వంటలు అయితే, చాలా బాగున్నాయి.
బాగున్నాయి కదా. ఎట్లున్నాయి సార్?
చాలా బాగున్నాయి. కోఆర్డినేషన్ ద్వారా చాలా బాగా వండడం జరిగింది, టేస్టీగా ఉంది.
టేస్టీగా ఉంది. Okay right. ఒకసారి మన మహిళా మహు మనుల్ని అడుగుదాం. ఎలా ఉందమ్మా భోజనాలు ఎట్లున్నాయి? బాగున్నాయా? బాగున్నాయి కదా. Okay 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 right, very good. దోసకాయ కావాలా? ఇస్తాం ఇస్తాం. ఇదండి భోజనాలు అయితే అద్భుతంగా ఉన్నాయని మనల్ని అందరూ చెప్తున్నారు. ఇగో ఇక్కడ స్వీట్లు కూడా, ఇది కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్తున్నారు.
అటువంటి కీర, కద్దు, స్వీట్స్ ఇవన్నీ కూడా మేమే తెచ్చాం సార్.
మీరేనా? అంతేనా? Very good very good very good. తినే కొలది తినాలనిపిస్తుందంట. ఒకసారి కొనుక్కుందాం మనల్ని అడిగి. ఎలా ఉంది సార్? టేస్ట్గా ఉన్నాయా? మంచిగా ఉన్నాయా? టేస్ట్ ఎట్లా ఉన్నాయి? మటన్ బాగుందా, చికెన్ బాగుందా?
మటన్ అయితే తిన్నా, మటన్ బాగుంది, చికెన్ టచ్ చేయలేదు.
టచ్ చేయలేదా? Okay okay. ఎట్లా ఉన్నాయి సార్? బాగున్నాయా? బాగున్నాయా? Very good very good. ఇతనే మా మైసయ్య. ఇక్కడ అంతా కూడా ఈయన దగ్గర తాళాలన్నీ ఉంటాయి. ఎట్లా ఉన్నాయి? Very good. సూపరా?
సూపర్.
ఎలా ఉన్నాయమ్మా భోజనాలు? చాలా బాగున్నాయా? ఎలా ఉన్నాయి? బాగున్నాయా? Very good. ఏ సార్ ఎట్లా ఉంది?
అంతా బాగానే ఉంది సార్. ఈ విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయం చేసాం. సంవత్సరానికి ఒకసారి జరగడం ఏంటంటే మళ్ళీ వచ్చే సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ చాలా ఆనందోత్సవాలతో గడుపుకుంటున్నాం. ముఖ్యంగా యాభై కుటుంబాలు చాలా హ్యాపీగా ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా గడుపుకోవడం చాలా ఆనందంగా ఉంది sir. Thank you very much.
అయితే ఇక్కడ వెజిటేరియన్స్ కూడా ఉన్నారు. వెజిటేరియన్స్కి ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. వెజిటేరియన్స్ ఎవరండి? మీరేనా? ఎట్లున్నాయి
మంచిగా ఉన్నాయి సార్, చాలా రుచికరంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఏర్పాట్లు? బాగున్నాయా? ఇదంతా వెజ్జా?
ఇదంతా వెజ్ బ్యాచ్.
ఇదంతా కూడానా?
ఇక్కడ నుంచి
ఈయన శ్రీహరి, ఎట్లున్నాయి భోజనాలు? మంచిగా ఉన్నాయా? ఇదిగో ఇప్పుడు భోజనాలు అయ్యాయి కదా, మరి తిన్నది అరగడం కోసం ఈ విధంగా చిన్న ఆటలు లేడీస్ అందరూ కూడా ముచ్చట్లు పెట్టుకుంటూ ఇలా ఆటలు ఆడుకుంటూ ఈ విధంగా ముందుకు సాగడం జరుగుతుంది.
రైటా? రైట్. మీకు అవసరం లేదు. ఓ పంచి
భోజనాల తర్వాత మళ్ళీ కల్చరల్ యాక్టివిటీస్ అనేవి ప్రారంభించడం జరిగింది.
హెడ్ హెడ్, ఓహో ఎంత హుషారున్నారు రా వీళ్ళు. Head, knee, foot, head, shoulders, foot.
చివరి దశకు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఆటలాడిన తర్వాత ముచ్చట్లు పెట్టుకోవడం జరిగింది. అనంతరం ఇప్పుడు ప్రోగ్రాం మన కామేశ్ సార్తో ప్రోగ్రాంకి సిద్ధంగా ఉన్నారు. పిల్లలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇలా చూస్తుంటే ఒకవైపు లేడీస్ కూడా రెడీ, టూ వన్. ఈ టీ కప్పులు ఇస్తున్నారా? ఎన్ని ఇచ్చారు మీకు ఇప్పటికి? మీకా? ఒకవైపు గేమ్స్, మరోవైపు మ్యాజిక్ మ్యాజిక్ షో. పిల్లలందరూ చూడొచ్చు ఎంత ఆసక్తికరంగా ఈ మ్యాజిక్ షోలో పాల్గొన్నారో చూడొచ్చు. అలాగే మహిళా మనులు కూడా ఇక్కడ ఉన్నారు. ఆటల్లో ఓడిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చున్నారు.
ఇరవై సంవత్సరాల్లో ఒక ఎత్తు అయితే గత రెండు సంవత్సరాల నుంచి ఒక ఎత్తు. ముఖ్యంగా ఇంతకుముందు picnic అంటే కొద్దిమందికే పరిమితమై ఉండేది. అట్లాంటిది ఈ సంవత్సరం గత సంవత్సరం మనందరం కూడా సంఘటితంగా యాభై కుటుంబాలు ఒకటై ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ముఖ్యంగా మనందరము వారం రోజుల నుంచి అంతే శ్రమిస్తున్న ఒక ఎత్తు అయితే ఈ రోజు శ్రమించదగినటువంటి గొప్ప వ్యక్తి మన కిరణ్ సారు. కిరణ్ సార్కి మన అందరి తరపున యాభై కుటుంబాల తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు.
ఓకే ఓకే
ఎందుకంటే మన పిల్లలందరినీ కూడా ఎంటర్టైన్ చేసినటువంటి మన కామేష్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
కామేష్ సార్,
కొట్టండి కొట్టండి అందరూ గట్టిగా.
మీరు ఎంజాయ్ చేశారా? క్లాప్స్ కొట్టండి గట్టిగా.
మా picnic ఈ విధంగా జరిగిందండి. Thank you for watching.